చాలా రోజుల తర్వాత వస్తున్నారు అనిపించట్లేదు. వాళ్ళు ఎవరు అనుకుంటున్నారా? ఇదిగో.
ఆహా వచ్చిందయ్యా వయ్యారి.
మీరు ఛానల్ నుంచి పోవడానికి రీజన్ ఎవరు అనుకున్నాం? ఎవరు లేరు కాదు, Kattappa.
వాడు దొంగగాడు, వాడు ఇక్కడ ఎక్కడ చెప్తాడు, వాడు పుల్లలు పెట్టినా పెడతాడు ఆడికి అవన్నీ.
వస్తుంది
అనుకో మంచిగా
ఇది బరాబర్ ఉంటే చెప్పు దిబ్బలుగా గల్లా పట్టుకొని కొట్టుండి. ఏంది ఏంది ఏంది
గొంతు చిన్న వేసి మాట్లాడు Kattappa, అర్థమైతుంది. పూకున్నా కొద్ది బచ్చకడి
తెలుస్తుంది భయ్.
అరే వీడియో చూస్తే తెలిసిపోతే ఎందుకు భయపడితే?
ఎవరు చెప్పింది?
మాట్లాడు.
దండం పెట్టి చెప్తున్నా.
వాళ్ళకి మా మీద వీని వల్ల వీని వల్ల మా కెరియర్ స్పాయిల్ అయిపోయింది తెలుసా. ఒక మంచి ఎదిగే స్టేజ్ నుంచి కింద పడిపోయినట్టు అయిపోయింది.
సో ఈ రోజు వీడియో వచ్చేసిందంటే ఈ వీడియో Kattappa ఛానల్లో మాట. ఎందుకంటే వాడి ఛానల్లో వీడియో పెట్టి చాలా రోజులైందని చెప్పి కొంచెం ఏడుస్తున్నాడు. ఆ ఏడుపు చూడలేక ఒక వీడియో చేయొచ్చు, ఒక వీడియో కాదు వాడికి కూడా ఏడుపు ఇంకొక పెద్దగా చేయొచ్చు అని చెప్పి ఒక ప్లాన్ చేసిన. ఎందుకంటే ఏదో ఒకటి చేయాలి, చేస్తేనే ఒక కిక్ వస్తుంది, మనం కూడా చూసి ఎంజాయ్ చేయాలి. కాబట్టి చాలా మంది అడుగుతారు కదా ఓల్డ్ TEAM ఓల్డ్ TEAM అని చెప్పి. ఆ ఓల్డ్ టీంలోంచి ఒక ఇద్దరు మెంబర్ని తీసుకొచ్చి ఒక హైబ్రిడ్ పుల్ల Kattappa కి వాళ్ళకి పెట్టచ్చు.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
వాళ్ళకైతే తీసి ఎవరు అనుకుంటున్నారా వాళ్ళని చూపించిన తర్వాత ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసుంటారు, అన్ని ప్రోమోలు కూడా చూసుంటారు. రమ్మంటే రావట్లేదు, కెమెరా ముందుకు సిగ్గుపడుతున్నారు. ఏ రండి ఇక్కడ రండి, ఇగో రావట్లేదు రమ్మంటే. చాలా రోజుల తర్వాత వస్తున్నారు అనిపించట్లేదు. వాళ్ళు ఎవరు అనుకుంటున్నారా? ఇగో.
ఆహా వచ్చిందయ్యా వయ్యారి.
ఎవరైతే రాకూడదు అనుకుంటున్నారో వాళ్ళు వచ్చారు అనుకోండి, బాధపడుతున్నారా?
జిందగీ ఎక్ సఫర్ హై సుహానా.
అట్లానే అనుకుంటారు మీరు ఎప్పుడు.
సరే కానీ మిమ్మల్ని ఎందుకు పిలిచింది చెప్పనా?
చెప్పు.
ఇష్టం అంటేనే ఏదో ట్విస్ట్ ఉంటుంది.
ట్విస్ట్ కాదు, ఇప్పుడు మీరు ఒకసారి మీరు వీడియో అదే ఎందుకు రావట్లేదు మీరు వీడియోలకి మా దగ్గర మా టీంలోకి ఎందుకు రావట్లేదు చెప్పండి ఒకసారి.
వచ్చినాం కదా, పిలిచినప్పుడు వచ్చినామా రాలేదా?
ఎందుకు రాలేదంటున్నా? రీజన్ రీజన్ చెప్పాలా మీకు?
ఏమో రీజన్ లేదు.
సరే కానీ అర్జెంట్ ఫోన్ చేసినాం ఏంది Kattappa నాతో చెప్పుకుంటూ వీడియో పెట్టుకుంటున్నావు రాగానే, కానీ ఏంది సోది ఏంది చెప్పు, ఏం కొట్లాట అనేది ఏం లొల్లి
చెప్తుందా? ఇక్కడ చెప్తా. ఏం లేదు ఇగో ఇప్పుడు మీరు మీకు ఒకటి చెప్పాలి, ఇది ఎవరికి తెలియని సీక్రెట్ మీకు చెప్తున్నా. ఏంటి చెప్పనా? మీరు ఛానల్ నుంచి నిజం చెప్తా.
నిన్ను నమ్ముతున్నాము, నిజం చెప్పు జర, అబద్ధాలు చెప్పకు.
ఇప్పుడు మీరు ఛానల్ నుంచి పోవడానికి రీజన్ ఎవరు అనుకున్నాం?
ఎవరు లేరు.
ఎవరు లేరు కాదు, Kattappa.
ఏ నువ్వు మజాక్
ఆ, మజా కాదు ఇది, రియల్ ఇది. రా అని చూపిస్తా.
దొంగ నా కొడుకుండి గుండుగాడు.
వాడు తీసేస్తే వాడు మంచిగా మాట్లాడతాడు కదా మనతో, మరి ఇవన్నీ ఎందుకుంటాయి?
మాతో ఇప్పటికే మంచిగా మాట్లాడుతుండు.
అదే మీ ముందు వెనకాల.
కానీ నువ్వు ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేవు, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు మరి?
ఇప్పుడు ఎందుకు చెప్పాలి? ఇప్పుడు ఎందుకు చెప్పను?
వాడు నైట్ నన్ను ఒకటి చేయమంటే చేయలే, నాకు కోపం వచ్చింది.
అయినా వాడు దొంగగాడు, వాడు ఇక్కడ ఎక్కడ చెప్తాడు, వాడు పుల్లలు పెట్టినా పెడతాడు ఆడికి అవన్నీ. డౌట్ ఉంటుంది నాకు ఎప్పటి నుంచో.
ఇప్పుడు వాడు ఉండాడు
ఉన్నాడు కాబట్టి లోపల పడుకుని ఉన్నాడు.
కానీ వాడి వాని వల్ల గిన్ని గానమైనా కాబట్టి వాడు మస్తు కొట్టాలి కానీ
ఎట్లా వాళ్ళ కొడతాడు కెమెరా పట్టుకొని రా, ఇప్పుడు అందరికి నిజం తెలిసిపోవాలి ఈ రోజు. మేము ఎందుకు Kattappa వలన
గుడ్డిగా నమ్మకం, వీని కూడా నమ్మలేం, వీడు కూడా అట్టటే.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర.
నన్ను నమ్మరంట. నన్ను ఎవరు మా టీంలో ఏ మా టీంలో ఎవరన్నా నమ్మాలి అంటే ఫస్ట్ నన్ను నమ్ముతారు.
ఏ, నిజమే చెప్తాడు. దా ఇప్పుడు
నమ్మకంకి
సరేగా వచ్చినానుకో, ఏ చెప్పేది, నేను వచ్చినానుకో వీడియో ఏదో చేసాను అనుకుంటారు కాబట్టి నేను
ఏమన్నీ కోపం వస్తుంది.
లేదు నువ్వు రావాలి, ఎందుకంటే నువ్వు చెప్పినావు కదా, ఎవడు చెప్పిండంటే కట్టే మనీ చెప్పిండంటే
రాకూడదు.
వద్దు వద్దు పాపం ఆయన
నిన్ను కూడా తప్పు చేయాలి, భయపడొద్దు, బరాబర్ నడవాలి.
ఏ బర కాదు, నేను నేను వాడు మాట్లాడుకుంటున్నా కానీ ఇప్పుడు మీరు వెళ్ళి మాట్లాడుకోండి సరేనా?
నడు ఏడికైతే ఆడికి నువ్వు రా. అయ్యో నడు నడు నడు.
సో వాళ్ళ లోపలికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు, వీళ్ళ రియాక్షన్ ఏంటి, వీళ్ళ కోపం ఉందా లేదో రేపు లోపలికి వెళ్ళిన తర్వాత చూడొచ్చు.
వాంది అంతు వాని అంతు తెలుసుకోవాలి అలా.
అప్పటిదాకా
ఫోను అరే జర మంచిగా వీడియో. ఇప్పుడు అని గుండు వలగొట్టాలి, ఏడికైతే ఆడికి తెలుసుకుందాం. మంచిగా ఇగో అన్ని క్యాప్చర్ అవ్వండి, గుండె వాళ్ళకి పోవాలి.
నేనైతే చూడు ఇప్పుడు నాకు మస్తు పగుంది ఎట్లా ఒక Kattappa మీద ఇప్పుడు
నువ్వు ఆడ చూస్తావా, నేను ఏడు చూస్తా, వాడు ఏడుంటాడేమో ఆ గుండు.
ఉన్నాడు ఉన్నాడు దొంగ నా కొడుకు. అందరికి పిల్లలు పెట్టి ఎల్లగొట్టి మంచిగా అన్నాడు.
వానికి అసలు ఎట్లెట్లా నిద్ర పడుతుంది నాకు అర్థమైతే, అందరిని నిలగొట్టి.
తిప్పాలా గట్టిగా ఈ వేస్ట్ కానీ
ఏ వాడిని అట్లా నిలవద్దు, నీళ్ళు పోస్తాను నేను.
ఆయనకి ఇట్లా కొట్టిపోయి
ఏం చేసినావు నువ్వు?
కొంచెం కూడా సిగ్గు అనిపిస్తలే అనిపిస్తలే.
సిగ్గు అనిపిస్తలే? ఏం చేసింది వీనికి ఇంకా నిద్ర
దమాగిట ఖరాబ్ అయిందా?
చాలా పోసింది
నీళ్ళు పోస్తా
అసలు నిన్ను ఛీ, అసలు నీ ముఖం కూడా చూడకపోతే ఇంత పాపిష్టిగా అనమాట.
చేసిన కథకి బరాబర్ వస్తా మళ్ళీ, అర్థమవుతుందా? ఛీ, నీ వల్ల అసలు మాకు జీవితమే ఆగమైపోయింది మొత్తం.
ఖరాబ్ అయిపోయింది. మేము రోడ్డు మీదకి వచ్చినాం నీ వల్లనే.
కనిపిస్తుంది కెమెరా పెట్టుకొని వచ్చి యాక్టింగ్ చేసి.
అవును తెలుస్తుంది నీ వల్ల ఎంత దొంగవాడు వీడు, ఎంత దొంగవాడు అంటే మాకు ఈరోజు అర్థమైంది.
ఇగో
ఇన్ని రోజులు అన్నా ఇజ్జత్ ఇచ్చిన మీకు అది కూడా ఎబుదైతే ముఖం చూస్తే అర్థమైందా?
కెమెరా పెట్టుకొని వచ్చి యాక్టింగ్ చేయకు,
కెమెరా ఎవరు పెట్టుకోలేదు మీ గురించి
వీడు సంసారంలో నిప్పులు పోస్తాడు, వీడు మనుషుల
అర్థమవుతుందా?
ఈ రోజు ఈ రోజు నీ నిజ స్వరూపం ఈరోజు తెలిసిపోయింది
జీవితాలనే అగ్గిని పెట్టి కాల్చేస్తాడు.
ఆ వాళ్ళందరికీ తెలుసు మీ గురించి.
తెలిసిపోయింది. నువ్వేం మాకు కూడా తెలిసిపోయింది.
అవునవును అవు.
మాకు చెప్పాల్సిన వాళ్ళు కూడా చెప్పారు సరే మీ గురించి.
కాదురా, నీతో ఇంత మంచిగా ఉంటాం, నీకు మనసు ఎట్లొచ్చింది మమ్మల్ని నిలగొట్టనీకి?
ఆ
అరే ఏంది చెప్పండి, ఎలా కట్టారు?
పోయినాక కూడా మేము అన్నా కదా అని చెప్పి వచ్చి రాఖీ కూడా కట్టాం. అంత ఇజ్జత్ లేదా నీకు?
అరే ఏమైంది
ఎట్లా మనసు ఎట్లా
అసలు
చెప్పండి, ఎన్ని
వచ్చింది?
వానికి విశ్వాసమే లేదు మన మీద.
కుక్కలకెందుకు
మనసు ఎట్లా వచ్చిందా నీకు? వచ్చి ఇట్లాంటి అయితే కొట్టి చంపేసినా కూడా ఏమంటారు పాపంగా తాకదు.
ఆగుతావా? అవు అవు
మంచి లైఫ్ లైఫ్ ఖరాబ్ చేసింది,
అవును
అందరు తెలుసు. కెమెరా పెట్టు, ఏ ఎవరిలాగో కెమెరా పెట్టుకొని వచ్చి యాక్టింగ్
మంచి లైఫ్ ఉంటే మాకు చేసేసింది. బరాబర్ పడతాం మేము.
మేము మంచిగా
చేయకుండా
వాయిస్ రైజ్ చేయకు, తప్పు నీది ఉన్నాక మేమెందుకు ఊరుకుంటాం? నాకు అర్థం కాదు.
ఇప్పుడు మాకు తెలిసిపోయింది తప్పు ఎవరిదో నిజం ఎవరో దొంగ ఎవరో.
ఇప్పుడు బరాబర్ లొల్లి పెట్టుకోవాలి. నాడు బయట నాడు బయట మాట్లాడు ఉన్నాడు మరి.
నువ్వు గల్లీడు ఫస్ట్ ఎందుకు కెమెరా పెట్టుకొని వచ్చి యాక్టింగ్ చేయకు.
ఏ ముక్కురా గంగుల నోరు మూసుకో, లోపల మాట్లాడుతున్నాము.
ఇవన్నీ కాదు Kattappa, ఇగో వద్దు, మాకు నిజం తెలిసిపోయింది. ఈరోజు ఏడు పాడితే తెలిసిపోయింది. నీకు ఇట్లా కాదు, వీని గురించి అందరి గల్లీలో కూడా అందరికి తెలవాలి.
ఇగో గల్లా ఇచ్చి మాట్లాడు, అర్థమవుతుందా?
నడు నడు నడు
నువ్వేను నడురా బయటికి, నువ్వేమో కథలు పడుతున్నావు.
అరే కెమెరా ఆపేసి ఫస్ట్ తీ కెమెరాది.
నడు. ఎందుకు ఆపేస్తావు తెలియాలా? ఎందుకు నువ్వు దొంగవారా?
ఎవరు
దొంగవా
తప్పుందా?
యాక్టింగ్ చేయకుండా.
దొంగవా
భయ
అరే
దొంగవా
భయపడుతున్నావా
అవో తెలుస్తుంది తెలుస్తుంది.
దొంగవా? ఎందుకు బంద్ చేయమంటున్నావు?
భయపడుతున్నావా? ఇగో సల్ల చెమటలు పడుతున్నాయి, ఇన్ని
అరే కెమెరా పెట్టుకొని
ఈరోజు కెమెరా కెమెరా ఆన్ ఉండాలా?
అర్థమవుతున్నట్టుంది మీకు. చెమటలు తుడుచుకుంటుండు.
వీని ఏమంటారు నిజ స్వరూపం కూడా
నీళ్లు కొట్టి ముఖం
ఏ
తెలిసిపోవాలి. అర్థమైంది?
వాటర్ కెమెరా పెట్టుకొని వచ్చి గలీజ్ చేయకు.
మీది మీదికి రాకు నువ్వు, జరుగురా భయ్.
ఏమన్నా ఉంటే డైరెక్ట్ ఉంటే మాట్లాడేమన్నా ఉంటే.
ఏమో డైరెక్ట్ మాట్లాడుతున్నాం.
నీకు అసలు కొంచెం కూడా సిగ్గు అనిపిస్తలే అసలు? ఎందుకు ఇట్లా చేసినావు? మాకు నమ్మకం
మనకి సిగ్గుంటే కదా
ఇగో ఇగో కెమెరా
నమ్మక ద్రోహం ఎందుకు
అనిపించనీకి.
పెట్టుకొని వచ్చి నాకు అంత తెలిసింది.
చేసినావు?
మళ్ళీ ఎట్లా అంటే
నమ్మక ద్రోహం ఎందుకు
ఆ చూసి
మీకు కూడా తెలుసు.
చేసినావు నువ్వు?
తప్పించుకుంటాడు వీడు, వీడు ఉరికిపోతుండు.
ఎందుకు నమ్మక ద్రోహం ఎందుకు చేసినావు మమ్మల్ని?
అరే నేను ఇగో ఇగో Harika, నేను ఆడలకు రెస్పెక్ట్ ఇస్తా, ఉట్టి ఆ రెస్పెక్ట్ ఓడగొట్టుకోకుండా
ఏ ఏంది ఎవరు నువ్వా? అబ్బా అబ్బా తెలుసు.
వీడు
చెప్తున్నా.
ఈరోజు
అన్నిగో వీడియో ముంగట నీతి మాటలు మాట్లాడతాడు, వీడియో వెనకాల వీడు ఎంత పెద్ద మోసం చేసిండో ఇప్పుడు మేము చెప్తే మీరు కూడా తిడతారు వాడిని, అట్లా చేసిండు వీడు.
వీడియో చెప్పాలా?
చెప్పు, ఏం చెప్పాలి చెప్పాలా?
ఏం తెలియాలి? అందరినీ పిలిచి
పండుకున్నాను లేపి ఇంకా యాక్టింగ్ చేస్తున్నావు.
చెప్పు కాదు, నీ మనసులో నీకు తెలుసు కానీ నువ్వు ఇన్ని రోజులు నటించినా మా ముంగట మస్తు నటించినా కానీ వా.
అంటే ఎవరి దగ్గర గలీజ్ కావద్దు అని చెప్పేసి ఏదో అందరి దగ్గర మంచిగా ఉండాలని నటించుకుంటూ వచ్చింది దొంగ.
అవునవును, మీరు ఎట్లా అంటే వాళ్ళకు కూడా తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం.
తెలుసు. అవును
పండుకున్నా నిద్రకెళ్ళి లేపా వీళ్ళ యాక్టింగ్.
ఇగో సరేనా, మేము ఎట్లా తెలుసు కదా, నువ్వు ఎట్లా అంటావు నువ్వు కూడా వాళ్ళకి తెలుసు, మరి
ఇప్పుడు కూడా తెలిసిపోవాలి,
చెప్పు. అరే
నీ గురించి కూడా తెలుసు కదా.
తెలియదు కదా పాప మంచోడు అనుకుంటాడు కదా, చూస్తే ఇప్పుడు తెలవాలి కదా, ఇప్పుడు తెలిసిపోతుంది.
నేను ఎట్లా అంటానో నాకు ఒక్కనికి తెలుసు చాలు,
అవును మాకు మేము కూడా మేము ఎట్లాంటి కూడా
అవునా, మాకు బి మేము ఒక్కళ్ళకి తెలుసు నిజం.
అన్న వాళ్ళకి తెలుసు చాలు.
చాలు తెలుసు కదా అని చెప్పి అడుగుతున్నావు కదా మరి.
ఇప్పుడు ఈ నిజం అన్న వాళ్ళకి చెప్తే అన్న వాళ్ళు కూడా నేను ఉంచుతారు. అంత పెద్ద ఏమంటారు నెత్తి మీద మాకు పెద్ద మోసం చేసి చూస్తున్నావు మాకు.
ఇగో మీరు ఒర్రకు నేను మాట్లాడినివ్వండి.
మాట్లాడు.
చెప్
నేను ఇగో మీరు ఎన్ని చెప్పినా ఏం చేసినా నేనేందో నాకు తెలుసు,
సరే, నువ్వేం చేసినావు నీకు తెలుసు కదా,
ఇంత మాటలేంది Sapndana నీకు?
నేనేందో నాకు తెలుసు. మీకు మీతో మాకేం
నువ్వేం చేసినావు తెలుసు కదా.
ఏంది మరి ఎందుకు ఎందుకు చేసినావు నువ్వు?
అవసరం మాట్లాడు.
వీడు తప్పించుకుంటుండు, వీడు తప్పుందని వీనికి తెలుసు, వీడు మాట్లాడుకుంటూ
అరే వీళ్ళే వస్తుర్రు.
నీకు ఇది ఎట్లా చేయబుద్ధి అయింది?
వెళ్ళిపోతుండు వీడు.
మనసు ఎట్లా వచ్చింది Kattappa?
మనకి మనసు ఉంటా కదా Harika,
ఆడోళ్ళని కూడా ఆడోళ్ళని కూడా తెలియదా? ఒక చెల్లెలా కూడా భావించవా?
ఇగో ఇగో నేను ఎప్పుడు మీ జోలికి రాలే, ఎప్పుడు మీ గురించి మాట్లాడలే.
అబ్బా తెలుసు, జోలికి రాకుండానే
నువ్వు మా జోలికి వచ్చినావు అని,
ముఖ్యమున
వెనకాలకించి పొడిచిను చాలు, అది చాలా సంతోషం.
అయ్యో నువ్వు మా జోలికి వచ్చిన ప్రూఫ్ ఉంది మా దగ్గర. ఏం చేస్తావు
ఏం చేస్తావు?
ఎవరు
నువ్వేం చేస్తావు?
ప్రూఫ్ చూపిస్తే ఏం చేపిస్తావు?
ప్రూఫ్ చూపిండి ఏదంటే అది అంటున్నా నేను. ఒకరి గురించి ఒకరు చెప్తే ఏ వర్లకుండి ఏ నన్ను మాట్లాడి ఒర్లకు ఒర్లకు నన్ను మా
నాకు చూపించాల్సిన అవసరం లేదురా భయ్, నేను మా మాటలతో మాట్లాడేస్తా, నాకు చూపించలేదు. మాట్లాడి తప్పు చేసుకొని ఇంకా మాట్లాడతావు, ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతావు రా నువ్వు, నాకు అర్థం కాదు.
చక్కగా మాట్లాడు Sapndana.
ఇట్లనే మాట్లాడతా.
నేను రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతాను, చక్కగా మాట్లాడు.
నా నీ రెస్పెక్ట్ ఎవరికి కావాలరా?
ఆ నీ రెస్పెక్ట్ రాగి చక్కగా మాట్లాడు.
ఇగో కోపం వస్తుంది నీకు.
ముంగట రెస్పెక్ట్, వెనకాల వెన్నుపోటు.
అంటే నువ్వు ఏం చేసినా నీకు అది కూడా తెలియదా?
నేనేమైనా చేసా కదా నాకు తెలియ నీకే.
అరే నాయనా, నువ్వు ఇట్లనే చెప్తావు, ఇట్లనే కవరింగ్ చేసుకుంటే ఇట్లా ఎన్ని రోజులు బతుకుతావు?
ఎవరు నాకు ఒకరి గురించి
అయినా మీ ఇంట్లో నీకు మాటలేం కదా, కొంచెం కూడా
మాట్లాడ అసలు మనకి మాట్లాడే అవసరం కూడా లేదు, వాడు అంతా గలీజ్గా
అసలు వీళ్ళు ఇట్లా కాదు, లేచి కూడా కొట్టాలా?
కెమెరా పెట్టుకొని వచ్చి యాక్టింగ్ చేసుడు మాకుటంగా వస్తుంది.
అయిపోయిండు. కెమెరా కెమెరా నువ్వు అన్నావు అనుకో మంచిగా ఉండదు
పుట్టు
ఏ ఏ ఆగు ఆగు ఆగు
చెప్తున్నా నేను. కెమెరా కెమెరా నువ్వు కనకు వానితోనే నాగమన్నాడు.
ఆగు ఆగు, ఎందుకు అట్లా అవుతున్నావు?
ఆ వేస్ట్ గా అతను ఇంకా మాట్లాడదామా? నాడు రాబోయే నాడు
అడుగుదాం ఆగు, అడుగుదాం ఆగు Sapndana, అడుగుదాం ఆగు.
గల్లెడు ఫస్ట్ గల్లెడు.
సరే ఇగో ఇప్పుడు నీ విషయము Imran అన్న చెప్తే అన్న కూడా నిన్ను బరాబర్ పచ్చకడిస్తాడు, అర్థమవుతుందా?
ఆవు ఆవు తెలుస్తుంది, అందరికీ తెలుసు. నీ గురించి కూడా చెప్తే Imran అన్న పచ్చకడిస్తాను నీకుంటా మీ గురించి చెప్తే.
అవునా? మేమేం చేయలేరా భయ్, రుబాబ్గా మాట్లాడతాం
ఇగో కొంచెం
ఆవు
మేమేం చేయలేము.
మాట్లాడకపోతున్నావు నీ లెక్క వింటావా?
కెమెరా పెట్టకుండా బంద్ చేసి, అరే కెమెరా ఆపరా బంద్ చేయ.
ఎందుకు ఎందుకు పని చేస్తున్నావు? నీ మీద
ఎవరు
ఎందుకు అరే వాని తప్పు ఉంది కదా Harika, బయట అందరు
జరుగుతుందంటే నీకు తెలియదు అందరికి.
తప్పున్నాడు కాదు.
తెలిసిపోతుంది కదా, అందుకే భయపడుతుండు.
సరే అడుగుండి, ఏంది భయం ఏంది చెప్పండి, అడుగుండి. గల్ల
సరే మేము ఈడికి అడుగుదాం
సరే చెప్పాలా?
సరే సరే నన్ను మాట్లాడండి.
అడుగుదాం
ఆగు, ఏదైనా ఉంటే వచ్చి మాట్లాడుకోలే.
సరే ఏ నీకు మర్యాద అట్లనే లేస్తాం, ఏం చేసుకుంటావు చేసుకో, ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో.
నీళ్ళు కొట్టి గల్ల పట్టి గుంజుకొచ్చి మాట్లాడేంది చెప్పు. ఎవరు? నేను అట్లం చేయాలా మీకు? నేను అట్లం చేయాలా మీకు?
అని నువ్వు ఆడదని అట్లా చేస్తావు
అసలు మాత్రం మాట్లాడొద్దురా.
బంద్ చేయండి. మీకు మీకు రెస్పెక్ట్ ఇస్తున్నా, దాన్ని ఒడగొట్టుకోకుండా ఉట్టిగా.
నీకు మా ఇగో రెస్పెక్ట్ అవసరం లేదు, నీ దగ్గర నుంచి రెస్పెక్ట్ వద్దు, మా దగ్గర నుంచి రెస్పెక్ట్ వద్దు.
తెలుసు. మా అబ్బా ముందు మంచిగా ఉండాలి, వెనకాలకి హ్యాపీగా
మరి నేను అడిగినా మీకు మీకు వచ్చి లేపినా నేను మన అన్ననా?
సరే నువ్వేం చేస్తావు నీ మనసుకు తెలుసా తెలియదా?
నేనేం చేసినా చెప్పు,
చెప్పాలా?
నువ్వేం చేసినావు ఇక్కడ?
చెప్పండి. అప్పటి నుంచి అడుగుతున్నా చెప్పు.
చెప్పాలా? చెప్తే ఏం చేస్తావు? చెప్పు దెబ్బలు తింటావా?
ఎవరు? నేను చేసింది బరాబర్ ఉంటే చెప్పు దిబ్బలుగా గల్లా పట్టుకొని కొట్టుండి,
చెప్తే సరే సరేనే చెప్తారు.
అర్థమవుతుందా? నేను చేయకపోతే సరే సరే, నేను చేయకపోతే మీరు చెప్పి ఇప్పుడు మీరు అన్న
నువ్వు చేసినావు రా బాయ్, చెయ్యకపోతే నాకు చెయ్యకపోతే అవసరం లేదు.
మా దగ్గర మంచి
నువ్వు
మీరే
ప్రూఫ్ ఉంది,
చేసినావు చేసినావు
మీరే రాసుకొని మీరే
మా
ఏం
చేసినా మీరే
దగ్గర
రాసుకో, మాకు చెవులకి వినబడ్డది,
సర్టిఫికేట్ ఇచ్చుకోండి.
మంచి ప్రూఫ్
మాకు
అయినా మీతో
ఉంది,
చెప్పేటోళ్ళు చెప్పిండ్రు, అవన్నీ అనవసరం.
మాట్లాడాల్సిన అవసరం కూడా నాకు లేదు, అర్థమవుతుందా?
ఏ మంచి ప్రూఫ్ ఉంది కదా మన దగ్గర, ఇంకా
మేము లేదు
ఎప్పటికొచ్చి ఏదో ఒక లొల్లి పెట్టుకొని
భయపడాల్సిన అవసరం లేదు.
నీకు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మా దగ్గర ప్రూఫ్ ఉంది అన్నాము కదా.
ఇన్ని రోజులు మేము ఏదో పోని వద్దు అని గమ్మునున్నాం, మనోడు మనోడు అని.
సరేరా నీకే అడుగుతున్నాము, మేము ఇక్కడికి ఎందుకు వెళ్ళిపోయినాం, ఎట్లా వెళ్ళిపోయినాం, రీజన్ ఏంటి చెప్పు.
ఎవరు మీరు వెళ్ళిపోయింది నాకు అడుగుతావు, నేనేమని
ఎవరు వాళ్ళు వెళ్ళిపోయినాం,
ఎవరు వాళ్ళు
ఎవరు ఎవరు వెళ్ళిపోయారు మీకు ఉండాలి, నాకేం తెలుసు మీరు వెళ్ళిపోయారని.
ఎవరు వాళ్ళు వెళ్ళిపోయినాం, ఎవరు వాళ్ళు వెళ్ళిపోయినాం, ఎవరు ఏం ఎక్కిస్తే వెళ్ళిపోయినాం.
ఎవరు ఏం చేస్తే వెళ్ళిపోయినాం, ఎవరెవరికి ఏం చెప్తే వెళ్ళిపోయినాం,
నేనేం ఎక్కిచ్చినా చెప్పు, నేనేం ఎక్కిచ్చినా చెప్పు.
ఎవరు ఎవరికి మా గురించి బ్యాడ్గా చెప్తే ఎట్లా వెళ్ళిపోయినాం.
మాకు చెప్పాల్సిన వాళ్ళు అన్నీ చెప్పిరు, చెప్పాల్సిన వాళ్ళు ఈ రోజు పిలిచి మరి చెప్పిరు, వాళ్ళ నోటితో వాళ్ళే.
ఇగో ఎవరైనా ఏమైనా చెప్పుకోండి. ఇగో ఇప్పుడు నీకు ఎవరైతే సరే సరే
ఇవాళ దినం నువ్వు మేము అందరం లేకుండా హ్యాపీగా ఉన్నావు కదా.
ఒక్కడి మంచిగా ప్రశాంతంగా ఉన్నావు కదా.
ఇగో నేను అప్పుడు నేను ఎట్లా అనుకోను, అందరు కలిసి ఉండాలని అనుకుంటా. నీకెవరో ఎక్కిచ్చిరని చెప్పేసి వచ్చి నా మీద నీళ్ళు పోసి గల్ల పట్టుకొని గుంజుకొచ్చి మాట్లాడు
ఆ సరే చెప్పిన
కాదు,
వాయిస్ రేజ్
వాళ్ళైనా ఎంత
అర్థమవుతుందా?
చేయకు, మిస్టేక్ నీది.
ఎవరు ఏంది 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 ఏంది
వాయిస్ ఎందుకు రేజ్ చేస్తున్నావు? తప్పు నీది పెట్టుకొని గొంతు చిన్న చేసి మాట్లాడు Kattappa, అర్థమవుతుంది. ఊకున్నా కొద్ది బచ్చకడి చెప్తున్నా నేను, కొట్టేదాకా చూసుకోకు.
Harika సప్పుడాక తీసుకోపో, నేను ఆడి ఆడోళ్ళకు రెస్పెక్ట్ ఇస్తా.
ఏంది రాను రెస్పెక్ట్ ఇచ్చేది ఏంది?
Sapndana నాకు దమకరా చేయ చెప్తున్నా, చెయ్యేసి మాట్లాడిక.
గో దమక్ అసలు నీకు దమక్ లేదు కాబట్టే కదరా మమ్మల్ని ముంచినావు.
ఇగో చెయ్యకుండా మాట్లాడేమని ఉంటే ఎవడో చెప్పింది వచ్చి నాది ముంగట మాట్లాడక, అర్థమవుతుందా?
నీకు దమక్ ఉందా? ఏ నువ్వు మీద మీద రాకు, మీద మీద రాకు, మీద మీద రాకు.
ఇగో నువ్వు ఎందుకు మీద మీద ఎందుకు నుంచి మాట్లాడు.
ఎవరు మీరు కొట్టొచ్చు లేపొచ్చు, ఆమె నోరు బంద్ చేయమని ఫస్ట్ గల్లా కొట్టకమని
వాడు మనం భయపడదామని చూస్తుడు, తప్పిగో ఇంకొకటి బయట మీద మీదకి వచ్చిన భయపడి ఆ నువ్వేం చేయలే అని అంటాం అనుకుంటుడు.
సరే ఇప్పుడు అడుగు కదా, ఇగో ఇగో మా
ఉందిరా నీకుంది,
మాట్లాడుకోండి, మాట్లాడుకో.
దగ్గర ప్రూఫ్ ఉంది చూపాలా? మా దగ్గర ప్రూఫ్ ఉంది చూపాలా?
అరే నేను ఏడుకో దాడికి ఎందుకు వచ్చుర్రు?
చూపించకాలి. ఏ మనం భయపడుతున్నావు, ప్రూఫ్ వానికి ఎందుకు చూపిస్తావు అని భయపడుతున్నామా?
ప్రూఫ్ ఉంటే తీసుకురండి, తీసుకురండి. ఎవరు భయపడడానికి?
వితౌట్ ప్రూఫ్ వితౌట్ ప్రూఫ్ కొట్లాడతాం రా.
నువ్వు ఎవరెవరికి ఏమన్నా ఇచ్చి చెప్పినావు నువ్వు మా గురించి మేము వెళ్ళిపోవడానికి, అందుకే పోయినామా?
ఇగో ఒకటి చెప్తా Harika, నాకు ఎక్కియాల్సిన అవసరం లేదు, అర్థమవుతుందా? నాకు ఒకరి గురించి మాట మీ గురించి అసలే మాట్లాడాల్సిన అవసరమే లేదు నాకు.
అంటేనేమో మాకు అవసరం లేదు భయపడుతున్నావు,
ఇగో
సామెతలు నాకు కూడా చెప్పనీకి వస్తుంది,
వెనకాల వేసేట్టు చేస్తున్నావు.
పిల్లి లెక్క కనిపిస్తాడు కానీ చేసేటివన్నీ
సామెతలు నాకు కూడా చెప్పనీకి వస్తుంది. అరే
అరే ఇడ నిలబడి మాట్లాడు రా, ఇడ నిలబడి మాట్లాడు,
లంగా లెక్కలు తినది. ఏ
గల్లి గల్లి ఇడిచి మాట్లాడు Sapndana, గల్ల ఇడిచి మాట్లాడు.
ఇడ నిలబడి మాట్లాడు, ఇడ నిలబడి మాట్లాడు. మరి ఏమో ఏడి తప్పించుకుంటున్నావు, ఏడి తప్పించుకుంటున్నావు?
ఎర్రగా ఇగో ఎంత ఆడలతో తింటున్నావు, అసలు సిగ్గు అనిపిస్తలేదా?
వానికి అలవాటే కదా ఆడలతో దెబ్బలు తినుడు.
అవును మీకు అలవాటే కదా, తప్పు ఏ తెలియకుండా మాట్లాడు మీకు కూడా తప్పే కదా, మీకు
వాడు తప్పు చేస్తాడు, దెబ్బలు తింటాడు.
ఇవన్నీ తెలిసే మాట్లాడుతున్నాం ఈ రోజు, తెలియకుండా కాదు Kattappa.
అలవాటే కదా. అవో ఇగో ఒకటి చెప్తున్నాను, ఏదున్నా Harika Harika చూపి చూపి ప్రూఫ్ ఎవరు ఎవరు చెప్తే
ఈ రోజు వచ్చి నీ మీద చేయలేపినామంటే, ఏ రోజు లేపలే ఈ రోజు లేపినామంటే అది మా దగ్గర ప్రూఫ్ ఉంటేనే వచ్చినాం, మాకు చెప్పాల్సిన వాళ్ళు చెప్పిర్రు, అర్థమైందా?
Kattappa ప్రూఫ్
నమ్ముతారా?
నీ మన దాంట్లోనే చెప్పిర్రు,
చూపియం Kattappa, మా దగ్గర ఉంది కానీ మేము చూపియం.
ఇగో ఇగో మీకు
ఎవరో కాదు బయట వాళ్ళు చెప్పినా నమ్మకపోతుండే మన దాంట్లోనే.
మేము ప్రూఫ్ చూపి మేము ప్రూఫ్ చూపిస్తే వాళ్ళకి మా మీద ఉన్న నమ్మకం పోతుంది.
దండం పెట్టి చెప్తున్నా.
వాళ్ళు మాకు నెక్స్ట్ టైం చెప్పారు, అందుకే చెప్పాం.
ఈ పక్కనున్నోళ్ళే చెప్పిర్రు, ఇగో నీ
మీడన్నా ఎట్లా చెప్తున్నారు మరి?
నీ పేరే తీసి
పక్కనున్నోళ్ళే చెప్పిర్రు, నీ పక్కనున్నోళ్ళే వాళ్ళే చెప్పిర్రు, బయట చెప్పినా
ఎవరు వాళ్ళ ఇగో Harika నాతో
ఇక నువ్వు వానికి రివీల్
నమ్మకపోతుండే.
ఏ ఏ నాతో లొల్లి పెట్టుకోక Harika.
చేసేస్తున్నావు, అవసరం లే. ఏ మాకు తెలిసింది వద్దు, మాకు తెలిసింది వద్దు అన్నప్పుడు తీయా
Sapndana చేది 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 నేను చేయి తీసి మాట్లాడు, చెయ్యి వేయకుండా మాట్లాడేమన్నా ఉంటే యాక్టింగ్.
తీయా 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 బరాబర్ వేస్తా, దూరం ఉండి మాట్లాడు, బరాబర్ చేస్తా. నీకే వచ్చా అనుకుంటున్నావా మాటలు మాట్లాడనీకి?
కానీ అట్లా నమ్మినాము, నిన్ను చాలా నమ్మినాం, కానీ మేము చాలా మోసపోయినాం నీ వల్ల
మాకు కూడా వస్తాయి.
Harika నేను ఎట్లా అంటానో నీకు కూడా తెలుసు, నువ్వు ఎక్కువ మాట్లాడకు చెప్తున్నా.
తెలుసు. కానీ నేను అట్లా అనుకునే ఉన్నాము, అట్లా అనుకుని ఉన్నాం, కానీ ఈరోజు నువ్వు ఇట్లా అని కూడా తెలియదు.
అసలు వీని వల్ల వీని వల్ల మా కెరియర్ స్పాయిల్ అయిపోయింది తెలుసా. ఒక మంచి ఎదిగే స్టేజ్ నుంచి కింద పడిపోయినట్టు అయిపోయింది.
మాకు అర్థమవుతుందా?
ఇక మీరే చెప్పుకోవాలి, వాళ్ళకి తెలిసే తల్లి. నన్ను బదలం నాకు అర్థమైంది, నాకు అర్థమైంది.
మాకు కూడా తెలుసు, ఇప్పుడు మాకు కూడా తెలిసిపోయింది. ఏ పోరా నాయనా నీతో పెద్ద ఏ వచ్చేది అమ్మ తల్లి దసాలు.
కెమెరా పెట్టుకొని వచ్చి వీళ్ళు ఇన్ని మాట్లాడుతున్నారు అంటే నాకు మొత్తం అర్థమైపోయింది. చాలుగా మీరు.
ఏ నీకేందుకు అర్థమైంది? ఊకే కెమెరా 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 బంద్ చేయడానికి ఒక్క నిమిషం కాదు, కానీ నీ నిజ స్వరూపం తెలవాలనే పెట్టినాం. అది బంద్ చేస్తాం
అవు
అందరి దగ్గర మంచిగా అందుకే
రా.
అవు ఇగో
మంచి మాటలు మాట్లాడతాడు అంతే.
మాకు మాకు ఎటువంటి స్వార్థం లేదు, మాకు ఈ కెమెరాతో అవసరమే లేదు, అది బంద్ చేస్తాం కూడా.
అవు అవు అందుకే వీడియో పెట్టిరుగా.
కానీ లే, ఎందుకు చెప్పాలా తెలవాలా?
అవు ఇగో నేను ఒక్కటి చెప్తున్నా, నన్ను కూడా మాట్లా
ఇప్పుడు మేము మేము ఇప్పుడు ఇప్పుడు అన్నకి చెప్పినా ఎవరికి చెప్పినా ఎవరు నమ్ముతారో నమ్మరో తెలియదు.
అవునవును ఇగో నేను ఆడియన్స్కే చెప్తున్నా.
అందుకని మేము మేము ఆడియన్స్ అన్న నమ్ముతారు కదా. నువ్వు చేసే నువ్వు చేసే లంగ కథలు వాళ్ళకనే తెలుస్తాయి.
ఆ ఇగో ఇగో నేను ఒక్కటే చెప్తున్నా భయ్, నేనేమన్నా వీళ్ళ విషయంలో తప్పు చేస్తుంటే నేను నాకు ఏదైనా సరే మీరు ఏమన్నా సరే నేను చేయకపోయింది అనుకో వీళ్ళకి వేరే లెక్క ఉంటుంది. నాకు లేపినావు కదా, ఒకవేళ తప్పు అయింది అనుకో నేనేందో నేను చూపిస్తా, నేను కూడా చూపిస్తా, ఆ నేను కూడా చూపిస్తా.
చెప్పం తెలుసుకో, చెప్పం చెప్పము తెలుసుకో, చూపించుకో, ఎవరి ఎవరికి చూపించుకో.
ఆ చూడు ఆడోళ్ళని రెస్పెక్ట్ ఇస్తున్నా, అది ఒడగొట్టుకోకుండా ఉట్టిగా చెప్తున్నా.
నువ్వు కూడా వడగట్టుకోక, నువ్వు కూడా ఇచ్చిన ఇన్ని రోజులు అర్థమైందా?
ఎవరు అవు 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 అందుకే పండుకొని గల్లబట్టి లేపి గుజ్జుకొని వచ్చి
కొట్టినా ఎవరు ఎవరు కొట్టి కొట్టినా నన్ను నేను కొట్టినా చేయలేపలే, చేయలేపినాక వేరేలా ఉంటా నేను లేపితే అర్థమైందా?
అవు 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 అవు
పో.
ఆ నువ్వు కూడా లేపినా ఇద్దరం చేయలేపినా ఆంకేది భయపడది, బరాబర్ లేపినావు నొప్పుకో
ఇగో మంచిగా మాట్లాడు Sapndana, వాడు గీడు చక్కగా మాట్లాడి నేను Sapndana రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా.
ఒప్పుకో. నీకు నీకు అసలు రెస్పెక్టే ఇయ్యా, నాకు అవసరమే లేదు నీతో. నాకు ఎవ్వరో బి తెలియదు ఇప్పుడు నుంచి, ఇవాళ దినం నుంచి
అసలు నీతో మాకు వాదనైనా వద్దురా నాయన, పో. మంచి మంచితనంగా
అవు మేము వచ్చినాం,
వీనితో అవసరమే లేదు మాకు.
పంపుతున్నాం, వెళ్ళిపో.
అవు మేము వచ్చినాం.
ఇగో ఇంకో రెండు నిమిషాలు మా ముందు అనిపిస్తే గలీజ్గా కొట్టేస్తాం,
నువ్వు మీరు
ఎన్ని రోజులు ఎన్నైనా ఏమైనా మనోడగా Kattappa పోని మంచోడు మంచోడు అనుకుంటుంటుండే.
వెళ్ళిపో. ఎవరు చెప్పినా నమ్మలే. ఈ రోజు నీ పక్కన ఉన్నాడే వచ్చి మాకు చెప్తే నోరు తెరిచినా మేము ఇష్టం.
ఇవాళ
ఇంత నమ్మక ద్రోహ
మా పక్ మన పక్కనున్న పాము వీడు, అర్థమవుతుందా? వీడిని ఎప్పుడు కానీ ఇప్పుడు తెలిసిందే, ఇంకోసారి నమ్మొద్దు వీడిని.
అంటారు కదా, ఏమంటారు అబ్బా అసలు చెప్పి కూడా
ఒళ్ళంతా విషయమే, పైనకి మాటలు మంచి మాటలు విన్వి.
అదే
వాళ్ళకి అందరికీ తెలుసు ఎవరికి ఇష్టము ఎవరు ఎట్లా అంటే వాళ్ళో సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు.
అదే ఇగో లంగొగరో దొంగొగరో అన్ని తెలుసుకుంటారు కదా, అట్లా నువ్వు
అవును ఆ తెలుసు. ఇప్పుడు ఇప్పుడు అన్నావు నా విషయం తెలుసుకున్నా ఎవరు,
ఏలెత్తి చూపించకు, ఏలెత్తి చూస్తే ఏలు ఇరగొడతా,
నువ్వు గల్ల పట్టొచ్చు కొట్టొచ్చు, ఏలు కూడా చూపించొద్దు మేము.
అర్థమవుతుందా? నేను ఎందుకంటే చేతిలో ఇరగొడతా, అర్థమవుతుందా?
ఇగో ఏడో పిచ్చిదానా ఆడోళ్ళని సప్పుడు తాకుకుంటున్నా కొట్టిన అనుకో చక్క.
ఏలెత్తి చూపించద్దు కూడా, అర్థమవుతుందా? ఆడోళ్ళు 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 ఏం చేయలేకనా భయపడుకుంటూ ఇంట్లో కూర్చోవాలనుకుంటున్నా? నువ్వు చేసిన దానికి చేయలేపురా.
సరే కొట్టు,
వద్దామా తల్లి, నేను ఎప్పుడు లేపలే, ఆడికి అర్థమవుతుంది.
లేపు కొట్టు, దా కొట్టు, మళ్ళీ కొట్టు కొట్టవేమో.
ఇగో కొట్టు కొట్టనకు నాకు ఏ మా ఇంటి ఆడపిల్ల అయినా సరే వేరింటి ఆడపిల్ల అయినా సరే చేయలేకపోద్దని మా అక్క చెప్పింది, అందుకే సమ్మునుంటున్నా.
ఏలు చూపించకు అన్న, ఏళ్ళు చూపించకు, ఏలు చూపించకు. అవునా మీ అక్క
అమ్మో
లేకపోతే ఇప్పుడు
ఏలెత్తి చూపించవచ్చు అని చెప్పిందా? మరి ఆడోళ్ళకి చేతులు లేపడం ఒకటి
కొట్టొచ్చు.
డైలాగ్ ఒకటి డైలాగ్ డైలాగ్ మస్తు నేర్చుకున్నావు.
తప్పుంది ఇక.
ఇగో ఇగో ఏదో ఏ ఆపో ఆపో
వీనికి అలవాటే సెంటిమెంట్లు కొట్టుడు కదా.
ఆ ముందు నుంచి అలవాటు
సెంటిమెంట్ కొట్టాల్సిన
ఏ లే లే లే
కదా, నాకు వచ్చింది అది ఒక్కటి సెంటిమెంట్ రాజా.
అవసరం లేదు. వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళందరికీ తెలుసు. ఒకటి చెప్తున్నా నేను, నేను తప్పు చేసినంత వరకు నేను తప్పు చేస్తే భయపడతా, కాళ్ళైనా వంట తప్పు చేయనప్పుడు నేను ఎవ్వరు భయపడతా.
చెప్పు, చెప్పండి సార్.
పట్టు మళ్ళీ
అవసరం ఎవరు చూపి
తప్పు చేసినావు, కాలు పట్టు
పట్టు పట్టు చూపిస్తాం, పట్టు చూపిస్తాం.
చూపి చూపి ఇగో మీరు కెమెరా పెట్టుకొని వచ్చి యాక్టింగ్ చేయకుండా పోండి పోండి మీరు పోండి.
మేము చూపియాం ప్రూఫ్, చూపియాల్సిన అవసరం మాకు లేదు. ఆ భయపడుతున్నా ఆవిడే పోతుండే, నువ్వు ఈడ నిలబడరా భయ్, నువ్వు ఆ వెనకాల ఎందుకు పోతున్నావు?
తెలుస్తుంది.
ఆడ భయపడుతుండు, తప్పించుకుంటుండు, దొంగ వాడు, దొంగ ఆడ అందుకే
చేసిన కదా అది లంగా కాబట్టి వెళ్ళిపోతున్నాడు. పోనీ
Sapndana లిమిట్స్ ఉండు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడక అర్థమవుతుందా?
వెళ్ళిపోతుండు. ఇగో లిమిట్స్, ఇగో నేను చెప్తున్నా కదా, మంచి ఉంటే మర్యాద ఇస్తా, నాతో ఉన్న వాళ్ళకి తెలుసు, మంచి ఉంటే చాలా మర్యాద ఇస్తా, మస్తు నెత్తి నెక్కించుకుంటా.
నువ్వు మంచిగా ఉంటే మరి ఆగు ఆగు ఇగో నువ్వు మంచిగా ఉంటే మర్యాద ఇస్తాను.
కానీ వీడిని నెత్తి ఎక్కించుకోకముందే వీడు వీడిని నిజమైన ఏమంటారు రంగులు చూపించిండు వీడు.
అవునవును నువ్వు మాకు వచ్చి లేపిన మీ ముఖాలు చూడొచ్చు, మీ ముఖాలు అందరు సబ్స్క్రైబర్స్కి తెలుసు మీ గురించి, మేము చెప్పాల్సిన అవసరం లేదు.
నాకు అయిపోయిన ముఖం కూడా చూడబుద్ధి అవుతుంది, వెళ్ళిపోతున్నా నేను. ఏ పోరనైనా నిన్ను అవును తెలుసు, అర్థం అట్లనే గలీజ్ చేసి నువ్వు. మేము మంచిగా ఉండే మమ్మల్ని చేసిందా నువ్వు, అర్థమైందా?
అవు అవు అవునవునవును అందరికీ తెలుసు.
ఇట్లా అందరు పబ్లిక్ లో గలీజ్ చేసిందా మీరు, అర్థమైందా?
అసలు నువ్వు మాట్లాడకరా నాకు, నేను నాకు వీడు చూస్తే ఒళ్ళంతా మండుతుంది.
తెలుసు తెలుసు అని అంటే మేము లంగ పనులు చేసినామా దొంగ పనులు చేసినామా? తెలుసు తెలుసు అంటే తెలుసు తెలుసు అని అంటే మేమేం ఏ అంటే మేము ఏం ఏ విధంగా అంటున్నావు నువ్వు?
మరి నేనేం చేసినా అప్పటి నుంచి అడుగుతురు కదా, ఏమో చేసినా చెప్పండి, ఏం చేసినావు ఏం చేసినా చెప్పుండి మరి.
ఏ విధంగా అంటున్నావు? ఏ విధంగా అంటున్నావు నువ్వు? తప్పు నువ్వు చేసినావు కాబట్టి అన్నాం, మేము చేసినాం అట్లా ఏమన్నా ప్రూఫ్తో సహా ఉన్నాయి.
ఏమో నువ్వే విధంగా చెప్తున్నావు, ఏ విధంగా వచ్చి లేపుతారు? Harika ఉట్టిగా
పో నేను మాట్లాడను.
ప్రూఫ్స్ ఉంటే వచ్చి చూపించుకో కావాలనుకుంటే.
ఏ పోరామైనా మాతను మాకేంది?
ఆ పో చక్కగా మాట్లాడు.
ప్రూఫ్ చూపిస్తే హుషారోడు అయిపోతాడు. నెక్స్ట్ టైం తొందర అంటే ఏమంటారు, నెక్స్ట్ టైం ఎవరో ఏం మాట్లాడకుండా అలర్ట్ ఉంటాడు కదా, అందుకే చూపిమంటుండు.
అవునా ఆ పాపు ఆ బంద్ చేసుకో, ఎక్కువ మాట్లాడకు చెప్తున్నా.
అరే నువ్వు ఎందుకు చేతులు ఎందుకు లేపుతున్నావు?
ఏ వదిలేస్తాను వదిలేసా.
చేతులు లేప,
నువ్వు ఒట్టొచ్చి నువ్వు లేపొచ్చు.
ఇంత ఆడబిడ్డ చేతులు లేకపోతారా అలాగా?
ఆ మరి అందుకే చెల్లబడేసిన, అర్థమవుతుందా?
ఎందుకు లేపుతున్నావురా?
అవు
ఏ పోరా పిరికి విత్తోడా భయపడి ఉరుకుతున్నావు కదా.
Sapndana మంచిగా మాట్లాడు.
నీ నీకు అసలు మర్యాద నీకు మంచిగా మాట్లాడ, నువ్వు చేసిన తప్పుకి మాకు మంచిగా మాట్లాడాల్సిన అవసరం లేదు Kattappa గారు.
ఫస్ట్ కెమెరా ఆఫ్ చేసి మాట్లాడు, ఏం చెప్పినా చూపి.
ఎందుకు ఆఫ్ చేయాలా?
ఆఫ్ అరే కెమెరా బంద్ చేయను,
ఎందుకు? ఏ కెమెరా ముట్టకు.
ఏ ఎప్పుడు ఏంది ఎవరు లంగవరో దొంగవరో అసలు నువ్వేనా నువ్వు?
కెమెరా బంద్ చేయి. అరే చూపి మరి.
అది చూడు వీడియో పెడతాం కదా చూడు, ఇది ఈ కావాలంటే నీ ఛానల్లోనే పెట్టుకో ఈ వీడియో, ఈ వీడియో నీ ఛానల్లో పెట్టుకో. మాకు చెప్పింది ఎవరో, నువ్వు ఎంత పెద్ద తప్పు చేసినావు నువ్వు నువ్వే నిరూపించుకో.
నాకేం అవసరం,
ఇగో సరే ఇంటవా?
చూపియాలి చూపి.
నెక్స్ట్ వీడియో మాతో చేయి.
కాదు తప్పు, నీ తప్పేం లేదు కదా, నీ తప్పు లేదు, నువ్వు అమాయకుడివి, నువ్వు ఎవరినేం మోసం చేయలే కదా, నీ ఛానల్లో పెట్టుకో, మీ ఆడియన్స్ చూస్తారు కదా ఎవరు తప్పు ఎవరు ఒప్పు
చూడు
సరే ఏదన్నా ఉంటే ప్రూఫ్స్ పెట్టి చూపించి మాట్లాడాలి.
తెలిసిపోతుంది.
ఉంది కదా ఎవడో చెప్పింది, ఇగో మీరు ఎవడో చెప్పి మీరు ఎవరో చెప్పింది
ఇగో నువ్వు ఇంకా మాట్లాడు. ఏ అందులో ప్రూఫ్ తో సహా ఉంది, ముందు నుంచి ముందు నుంచి ప్రూఫ్ తో సహా ఉంది. నువ్వు వెళ్ళబెట్టి ఉపయోగం చూసినాక మాట్లాడు, అప్పుడు రా. అప్పటి వరకు ఇగో ఆ వీడియో చూసినాక వీడియో పడ్డాక నువ్వు మళ్ళీ మళ్ళీ వీడియో పెట్టుకొని మా దగ్గరికి రా.
ఉండని.
అసలు వీడు ఉంటేనే నాకు చిరాకు వస్తుంది, నేను ఇక్కడికి వెళ్ళిపోతామ్మో.
ఆ ఇగో మీరు కాదు, ఆ పొండి, మీకు ఎవరు వచ్చి లేపలే.
మేము వస్తాము,
ఆర్గ్యుమెంట్ ఏంది?
అవు మీ గుట అగర్సే నేను వాళ్ళకే చెప్తున్నా, పెట్టుకో మీకే చెప్తున్నా.
ఆగు, అప్పుడు మాట్లాడదాం, అప్పుడు నీకు తెలిసిపోతుంది.
నేను తప్పు నేను మాట్లాడాల్సిన అవసరం ఉంటలేదు, నేనేం తప్పు చేయలేను.
వానితో అవసరమే లేదు మాటలు అడుగుతూ
ఒకవేళ తప్పు చేసి ఉంటే మీరు ఏడికంటే ఆడికి అగర్సే వాళ్ళు తప్పు చేసినా తెలియాలి. అప్పుడు చేయకుండా ఏమన్నా ఉంటే
ఎక్కడ పోతలే
అసలు
ఎవరో తెలుస్తుంది భయ్, ఎవరో చెప్పింది వచ్చింది తెలిసిపోతుందా?
దొంగ ఎక్కడ పోతలే. అరే తెలిసిపోతుంది, ఆ వీడియో చూస్తే తెలిసిపోతుంది, ఎందుకు భయపడితే మనము పెడతాం.
వానితో ఆర్గ్యుమెంటే వేస్ట్ అసలు.
అరే వాళ్ళు ఎందుకు వచ్చిర్రు, ఎందుకు కొట్టిర్రు నువ్వనే చెప్పురా నాయన. ఎందుకు మాట్లాడుతుర్రు, నేను ఏం చేసినా చెప్పకుండా కొట్టుడు ఎంతవరకు కరెక్ట్? మీరే చెప్పండి. ఏమన్నా అన్నా నానేమన్నా చేసినా నీళ్ళు పోసిర్రు, లేపిర్రు, కొడుతుర్రు.